హాయ్ ఫ్రెండ్స్, ఈ కొత్త సంవత్సరంలో మా వారు న్యూ ఇయర్ రోజున నాకు మొబైల్ అయితే గిఫ్ట్గా ఇచ్చారండి. వివో వి సిక్స్టీ మొబైల్. అప్పటి నుంచి వీడియో పెడదామంటే ఇప్పటికైతే కుదిరింది. ఈ కొత్త సంవత్సరం నుంచి మన ఛానల్లో ఇంకాస్త క్లారిటీగా క్లియర్గా వీడియోస్ ఉండాలని చెప్పి కొత్త మొబైల్ అయితే తీసుకొచ్చి ఇచ్చారు. చాలా బాగుందండి మొబైల్ అయితే. ఇది సిక్స్టీన్ జీబీ ర్యామ్తో ఫైవ్ ట్వెల్వ్ జీబీ స్టోరేజ్తో వచ్చింది. ఎందుకంటే మనకి వీడియోస్ వల్ల మొబైల్లో స్టోరేజ్ ప్రాబ్లం ఎక్కువగా వచ్చేస్తుంది, అలాగే క్లారిటీ కూడా ఉండట్లేదని చెప్పి ఎక్కువగా ర్యాము అలాగే స్టోరేజ్ ఎక్కువ ఉన్న మొబైల్ని అయితే తీసుకున్నారండి. ఏ మొబైల్ తీసుకుందామా అని ఆలోచించి ఆలోచించి చివరికి ఈ మొబైల్ అయితే తీసుకున్నారు. ఇది ఫ్లిప్కార్ట్లో అయితే కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంది, అమెజాన్లో అయితే తక్కువ ఉంది. ఒకసారి మీరు వెళ్ళి సెర్చ్ చేయండి, ఎంత కాస్ట్ ఉంది ఏంటి అనేది మీకే తెలుస్తుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది కదా. ఈ మొబైల్తో పాటుగా సి పిన్ చార్జర్ అలాగే మామూలు నార్మల్ పిన్ ఇచ్చారు. మొబైల్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇంతకుముందు నేను రియల్మీ వాడుతున్నాను, అది కూడా బాగానే ఉంది. ఈ మధ్యన క్వాలిటీ తగ్గిపోయింది, వీడియోస్ సరిగ్గా ఉండట్లేదు. ఇంకా సబ్స్క్రైబర్స్ పెరుగుతున్న కొద్ది వీడియోస్ బాగుండాలి కదా అని చెప్పి కొత్త మొబైల్ అయితే తీసుకొచ్చి ఇచ్చారు.